ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానంలో మనం తెలుసుకోబోయే ఒక గొప్ప బోధ ఉంది. ఈ లోకంలో చీకటి ఎక్కువగా కనిపిస్తుంది. నిరాశ, ద్వేషం, స్వార్థం, అపవిత్రత అన్నీ పెరుగుతున్నాయి. కానీ మనకు యేసయ్య ఇచ్చిన ఒక పిలుపు ఉంది, మన వెలుగు ఇతరుల ముందు ప్రకాశించాలి అని. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదహారవ వచనము. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారవ వచనం వాక్యం ఇలా ఉంది: మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి అని. ఈ వాక్యము యేసయ్య పరలోకపు ఉపదేశంలో చెప్పిన మాటల్లో ఒకటి. ఇది కేవలం bible వాక్యం కాదు, ఇది ప్రతి క్రైస్తవునికి ఇచ్చిన ఒక ఆజ్ఞ. మన జీవితంలో దేవుని వెలుగు ప్రతిబింబించాలి అని. ఈ వాక్యంలో మూడు ముఖ్యమైన విషయాలను మనం గమనిద్దాం. మొదటిగా, మీ సత్క్రియలు అంటే దేవుని సంతానం ఉన్న చోట మంచి క్రియలు ఉండాలి. ఇది కేవలం ప్రార్థన చేయడము, bible చదవడం మాత్రమే కాదు. ఇతరులపై ప్రేమ చూపించడం, సత్యంగా ఉండడం, నమ్మకంగా ఉండడం, సేవా హృదయంతో జీవించడం లాంటివి. మన మాటల కంటే మన జీవితం ఎక్కువగా మాట్లాడాలి. రెండోదిగా, వారు చూచి అంటే మన జీవితాన్ని ఇతరులు చూస్తారు. మన చుట్టూ ఉన్న వారు మన నడవడికను గమనిస్తారు. మన పద్ధతులు, మన నిర్ణయాలు, మన సేవ, మన ప్రేమ ఇవన్నీ ఒక సందేశం ఇచ్చేవి. ఈ లోకానికి bible చదవడం రాకపోవచ్చు, కానీ మన జీవితం వారికి bible కావచ్చు. మూడోదిగా, తండ్రిని మహిమపరిచినట్లు అంటే మన క్రియలు మన ఘనత కోసం కాదు, మన ఫేమ్ కోసం కాదు, పరలోకపు తండ్రిని మహిమ కలిగించడానికి. మన సేవ వల్ల ఇతరులకు దేవుడు తెలిసి ఆయన మహిమపరచబడాలి. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా నిజాయితీగా జీవించాలి. మనం ఏ పని చేసినా దేవుని ముందు నిజాయితీగా ఉండాలి. మన మాటలు, మన కళ్ళు, మన చేతులు, ఎవ్రీథింగ్ should reflect Jesus. రెండోదిగా ప్రేమ చూపించాలి. ఈ లోకం ద్వేషంతో, కుళ్ళుతో నిండిపోయింది. యేసయ్య పిల్లలుగా ఉన్న మనం మన ప్రేమ ద్వారా, క్రీస్తు ప్రేమ ద్వారా వాళ్ళలో ధైర్యాన్ని అలాగే క్రీస్తుపై నమ్మకాన్ని కలిగించాలి. మూడోదిగా ఇతరులను క్షమించే హృదయం కలిగి ఉండాలి. అది కూడా చీకటిలో ఒక వెలుగు కావచ్చు. నాలుగోదిగా దేవునికే ఘనతనివ్వాలి. ఏ మంచి పని చేసినా ఇది నేను చేశాను అని చెప్పుకోకుండా దేవుడు నన్ను ఉపయోగించుకున్నాడు అనే వినమ్రత కలిగి జీవించాలి. ఐదోదిగా ప్రతిరోజు ఆత్మీయంగా వెలిగే ప్రయత్నం చేయాలి. దేవుని వాక్యాన్ని చదవడం, ప్రార్థన చేయడం, సంఘ జీవితం ఇవన్నీ మనలో వెలుగుని పెంచుతాయన్నమాట. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రోజు నువ్వు మాతో మాట్లాడినందుకు నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము ఈ లోకంలో వెలుగుగా ఉండాలని నీవు కోరుకుంటున్నావు. మేము మీ క్రియల ద్వారా నిన్ను మహిమపరచాలని నువ్వు మాకు స్పష్టంగా చెప్పావు. మా మాటలు, మా జీవితం, మా చర్యలు all should reflect your glory. ఈ లోక చీకటిలో మేము నీ వెలుగును వెలిగించే వారమే ఉండేలా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.